నమస్కారం అండి, నా పేరు రామారావు. నేను ఏషియన్ అగ్రి జెనెటిక్స్లో అసిస్టెంట్ జన జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. నేను Andhra part of Telangana regions చూస్తుంటాను మార్కెటింగ్లో. ఈరోజు మనం Asian Agri Genetics Limited వారి ఏపీ ఐదు వందల అరవై ఏడు అనే సన్న రకం వరి పంట పొలంలో ఉన్నాము. ఇది వచ్చేసి మనకి ఖరీఫ్లో పంటకాలం వచ్చేసి నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజులు ఉంటుంది. అలాగే రబీకి వచ్చేలాక పంటకాలం తగ్గిద్దండి, నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల్లో మనకి పంటకాలం అనేది ఉంటుంది. మనకు నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై రోజుల్లో సన్న రకాల్లో అంటే దిగుబడిలో యాభై బస్తాల నుంచి అరవై బస్తాలు దిగుబడిని ఇచ్చుకుంటూ కూడా మార్కెట్లో అత్యధిక రేటు పలికే రకాలు పోల్చుకుంటే మనకి మార్కెట్లో ఏపీ ఫైవ్ సిక్స్ సెవెన్ కన్నా ఎక్కువ దిగుబడి వచ్చే రకం ఏది కూడా మనకి మార్కెట్లో దొరకదు. ఎందుకంటే ముఖ్యంగా దీంట్లో ఒక కంకి చూసుకుంటే మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు నాలుగు వందల పైన కూడా గింజలు ఉండటం వల్ల మనకి అతి అత్యధిక దిగుబడి రావడం జరుగుతుంది. తర్వాత ఏంటంటే గింజ నాణ్యత కూడా చాలా బాగుంటుంది. దీనివల్ల నాణ్యత వల్ల ఏంటంటే మార్కెట్లో అత్యధిక ధర పలకటం, మిల్లర్స్ దగ్గర కానీ బయర్స్ దగ్గర కానీ మన రైతు సోదరులందరూ కూడా మంచి మార్కెట్ ధరకి అమ్ముకుంటున్నారు. మనకి ఈ ఏపీ ఫైవ్ సిక్స్ అనే రకంలో దుబ్బు బాగా చేస్తుంది. దాదాపు ఇక్కడ చూసినట్టయితే మీకు పంతొమ్మిది పంతొమ్మిది నుంచి ఇరవై రెండు పిలకల వరకు ఇక్కడ ఉంది. తర్వాత ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఏపీ ఫైవ్ సిక్స్ అనే రకంలో ఈ ఈ దంటు అనేది చాలా లావుగా ఉంటుందండి. ఈ లావు ఉండటం వల్ల ఏంటంటే మనకి వర్షాకాలంలో అంటే వానలు ఎక్కువ వచ్చినప్పుడు కానీ గాలి వచ్చినప్పుడు కానీ పడిపోదు. పడిపోవటం పడిపోకుండా ఉండటం వల్ల ఏంటంటే రైతుకి నష్టం జరగకుండా ఉంటుంది, దిగుబడి అధికంగా వస్తుంది. ఇంకో ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ చూసిన చూసారా ఈ కంకి, కంకిలో ప్రతి ఒక్క గింజ కూడా ఒకేసారి గింజ పోసుకోవడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే తాಳು అనేది రాదు. తర్వాత ఇంకోటి మీరు చూస్తే ఈ పంట చూడండి ఎట్లుందో, సమానంగా ఒకటే యూనిఫామ్లో ఉంటుంది. అంటే మనం ఒక సిమెంట్ రోడ్డు పోస్తే ఎట్లా ఉంటుందో అదే యూనిఫామ్లో ఉంది. దానివల్ల ఏంటంటే పడిపోకుండా ఉంటుంది, గాలి దుమ్ములు వచ్చినా కానీ వర్షాలు వచ్చినా కానీ పడిపోదు అన్నట్టు. ఈ ఏపీ ఐదు వందల అరవై ఏడు రకం ఏరే సన్న రకాలతో పోల్చుకుంటే చాలా తక్కువ ఫెర్టిలైజర్ వాడకం ఉంటుందండి. ఎందుకంటే ఇది కాండం చాలా దృఢంగా ఉంటుంది, మంచి హైట్ వస్తుంది కాబట్టి దాదాపు నూట ఐదు నుంచి నూట పది సెంటీమీటర్ల హైట్ వరకు వస్తుంది. దానివల్ల ఏంటంటే ఫెర్టిలైజర్ డోసేజ్ చాలా తక్కువ పడుతుంది. ముఖ్యంగా ఏరే సన్న రకాలతో పోల్చుకుంటే ఏంటంటే యూరియా అనేది ఒక డోస్ చాలా తక్కువ ఇచ్చుకుంటే చాలా మంచిది. చాలా దానివల్ల ఏంటంటే ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ చూస్తే మీ క్రాపు ఈ ఈ క్రాప్లో ఎక్కడా కూడా ఏ తెగులు అంటే తెగుళ్ళు అనేవి రావు. ముఖ్యంగా ఈ ఏపీ ఐదు వందల అరవై ఏడు రకంలో అగ్గి తెగులు, మన దోమపోటు, తర్వాత పాముపోట తెగులు, ఇలాంటి ఏ తెగుళ్ళు కూడా ఆశించకుండా అత్యధిక దిగుబడి రావడానికి ఆస్కారం ఉన్న రకం మన ఐదు వందల అరవై ఏడు రకం. ఎందుకంటే ఇది నేను చెప్పడం కాదు, వేసిన రైతులందరూ కూడా మన ఖరీఫ్ రబీలు వేసిన రైతులు అనుభవపూర్వకంగా చెప్పినట్టు విషయం ఇది. ఎందుకంటే దీనివల్ల ఏంటంటే ఈ రోగాలు రాకపోవడం వల్ల ఏంటంటే గింజ చాలా నాణ్యతగా ఉండి మార్కెట్లో అధిక దిగుబడి అధిక దిగుబడితో పాటు అధిక లాభాలు రావడానికి మార్కెట్లో అధిక ధర రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ ఏపీ ఐదు వందల అరవై ఏడు అనే రకం చాలా బియ్యం చాలా సన్నగా ఉండి తినడానికి ఎంతో మంచి రుచికరంగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో వేసిన పండించిన రైతులందరూ కూడా వాళ్ళ అనుభవంతో చెప్పిన మాట, సార్ ఇది తినడానికి చాలా బాగుందండి అని చెప్పేసి వాళ్ళ కుటుంబాలు అంతా కూడా వాళ్ళ చుట్టాలకు కూడా అందరికి కూడా ఈ ఈ బియ్యాన్ని అందరు సరఫరా చేయడం జరిగింది. అది చాలా సంతోషదగ్గ విషయం. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఇది మన రైతాంగం తెలంగాణ ప్లస్ ఆంధ్రప్రదేశ్ రైతాంగం ముఖ్యంగా నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాలు, తర్వాత గుంటూరు జిల్లా పల్నాడు ఏరియా, తర్వాత గోదావరి జిల్లాలో ఈస్ట్ గోదావరిలో వచ్చేసి గొల్లప్రోలు, తుని మార్కెట్లలో. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే రాయలసీమలో రాయలసీమలో ఎక్కడైనా కానీ ఇది అప్లాండ్ ఏరియాస్ అంటే మెట్ట ప్రాంతాల్లో వరి పండించే రైతులందరూ నమ్మకంగా ధైర్యంగా వేసుకునే రకం మన ఐదు వందల అరవై ఏడు రకం. ప్రాంతాల వారీగా ఈ ఏపీ ఫైవ్ సిక్స్ సెవెన్ పండించిన రైతులు వాళ్ళ అనుభవాల్ని వాళ్ళ మాటల్లోనే విందాం పదండి.
నా పేరు ఐనేడి రమణయ్య, మునగపాడు గ్రామము, ఫిరంగిపురం మండలము, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈ రై ఈ యొక్క ఏషియన్ ఫైవ్ సిక్స్ సెవెన్ అనే రకం నాకు ఈ సంవత్సరం ఇచ్చారు. నేను ఈ పొలంలో పండించి కొంచెం దిగుబడి కూడా పండించేటట్టుగా నేను ట్రై చేశాను. కానీ నా అనుభవం ప్రకారం ఇది చాలా మంచి వెరైటీ, చాలా అద్భుతమైన వెరైటీ, బాగా మనకి అన్ని విధాలుగా సేఫ్ సైడ్గా ఉండేది.
రైతుకి చాలా గిట్టుబాటుగా ఉండేది. అనుభవంలో కూడా నేను చాలా వేసాను, కానీ ఇది చాలా బాగా సక్సెస్ అయింది. బాగా మనకి రైతుకి చాలా మంచి వెరైటీ లాగా నాకు అనుభవించి నేను వీళ్ళని సహకరించినందుకు, నేను వాళ్ళు నాకు ప్రోత్సాహం ఇచ్చినందుకు, నేను చేసినందుకు నాకు రైతులందరి సహకారం చాలా బాగుంది. నా అనుభవం ప్రకారం నేను పండించిన పంటల్లో, నేను గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పండించిన పంటల్లో మిగతా సన్న రకాలు చూసుకుంటే ఈ దిగుబడి సన్న రకం వెరైటీ కానీ దాని మీద ఇంకో కొంచెం దిగుబడి నాలుగైదు బస్తాలు ఎక్కువ వచ్చే కళ్ళ ఇదిగా నాకు అవపడింది అనమాట. కానీ మా ఊర్లో అందరూ కూడా ఇటు పొలం చూసిన వాళ్ళందరూ కూడా బాగా బాగా మంచిగా ప్రోద్బలం చేసి నన్ను ఎంతో ఎంక్వైరీ ఎంక్వైరీ చేసి నన్ను ప్రోద్బలం చేసి నన్ను మా నాతో సహకరించి నెక్స్ట్ ఇయర్కి అందరికీ మంచిగా కావాలని చెప్పి అడిగేటట్టుగా అందరూ సహకరించారు.
నా పేరు వెంకటరమణారెడ్డి, గార్లపాడు ఊరు, రొంపిచర్ల మండలం. ఈ ఫైవ్ సిక్స్ సెవెన్ రకము దోమపోటును బాగా తట్టుకుంటుంది, పొడతెగులు బాగా తట్టుకుంటుంది. బి పక్కన బీపీటీ రైతులు వేశారు, దానికంటే ఇది చాలా హండ్రెడ్ పర్సెంటేజ్ దోమ లేకుండా నెంబర్ వన్గా ఉంది. ఈ పంట ఈ ఈ ఫైవ్ సిక్స్ సెవెన్ రకము రైతులందరూ నమ్మకంగా వేసుకోదగ్గ రకంగా భావిస్తున్నాము. అందరు రైతులు కూడా అదే అనుకుంటున్నారు.
నా పేరు మస్తానులు అండి, ఖమ్మంపాడు, మాచర్ల మండలం, గుంటూరు డిస్టిక్. ఐదు వందల అరవై ఏడు అనే రకము సన్నకారు రైతు కూడా వేసుకోదగ్గ రకం అండి. దోమపోటు కానివ్వండి, పాముపోటు కానివ్వండి, పెట్టుబడి చాలా తక్కువలో ప్రతి ఒక్కరికి లాభదాయకమైన పైరండి ఇత్తనం అండి ఇది. చుట్టుపక్కల చూసిన రైతులందరూ కూడా మంచి వెరైటీ అని మెచ్చుకుంటున్నారండి. ప్రతి ఒక్కళ్ళు ఇదే వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారండి. దిగుబడి పరంగా మాత్రం నెంబర్ వన్ వెరైటీ అండి ఇది. కారణం గట్టిగా ఉండటం వల్ల, దిబ్బు గట్టిగా ఉండటం వల్ల అండి. ఈ సంవత్సరం వచ్చిన వర్షాలకు చుట్టుపక్కల పైర్లన్నీ పడిపోయినా కానీ ఇది పడిపోకుండా ఉందండి. నా పొలము చూసుకోండి, ధైర్యంగా ఏదగ్గ విత్తనం అండి ఇది. ఐదు వందల అరవై ఏడు తినటానికి చాలా అనువైన రకం అండి. మా బంధువులందరికీ నేను పంపించానండి. వెరైటీ బాగుంది. భోజనం అన్నం తినేటప్పుడు సంతృప్తిగా తింటున్నారండి వాళ్ళు. అన్నం ఎక్కువసేపు నిల్వ ఉండాలంటే ఈ వెరైటీ నెంబర్ వన్ అండి.
నా పేరు కసిరెడ్డి గోవిందరెడ్డి అండి. మా నాన్నగారి పేరు సైదిరెడ్డి. మాది బొత్తలపాలెం గ్రామం, దామరచర్ల మండలం, నల్గొండ జిల్లా. Asian Agri Genetics A P five six seven అనే నూతన వరి వంగడాన్ని సాగు చేయడం జరిగింది. దీని పంటకాల వ్యవధి వచ్చేసి నూట ఇరవై ఐదు రోజుల నుంచి నూట ముప్పై ఐదు రోజుల వరకు ఉంటుంది. సన్న రకాలలో మనకి వచ్చేసి దిగుబడి అధికంగా రావడం, మళ్ళీ మార్కెట్లో కూడా అధిక ధర పలకడం జరుగుతుంది. మనకి తెగుళ్ళ విషయానికి వచ్చేసరికి దీనికి ఎటువంటి తెగుళ్ళు కూడా ఆశించవు. పాంపొడ కానీ, అగ్గి తెగులు కానీ, బూజు తెగులు కానీ, ఎట్లాంటి దోమ కానీ ఏది కూడా ఆశించే అవకాశం లేదు. పెట్టుబడి విషయానికి వచ్చేసరికి అడుగు మందు కానీ, యూరియా కానీ చాలా తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ దిగుబడి సాధించవచ్చు. వేరే సన్న రకాలతో పోల్చుకుంటే ఇందులో తాలు కానీ ఇట్లాంటివి చాలా తక్కువగా ఉండటం వల్ల మనకు అత్యధిక దిగుబడి వస్తుంది. Asian Agri Genetics A P five six seven అనే సన్న రకం ప్రతి ఒక్క రైతు అంటే అందరూ కూడా సాగు చేయడానికి అనువైనది.
నా పేరు శ్రీకాంత్ రెడ్డి, నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం, గ్రామం కృష్ణాపురం. వానాకాలం పంటకి ఇత్తనాలు తెద్దామని చెప్పేసి మా ఊరు పక్కన ఉన్న కొండ్రపోల్ ఫర్టిలైజర్ షాప్కి వెళ్ళగా Asian Agri Genetics Limited వారి ఏపీ ఫైవ్ సిక్స్ సెవెన్ వరి వంగడాన్ని మాకు పరిచయం చేయడం జరిగింది. మేము ఏపీ ఫైవ్ సిక్స్ సెవెన్ ధాన్యాన్ని ఎకరా విత్తనాలని ఎకరంన్నరకు తీసుకొని వెళ్ళడం జరిగింది. దాంతోపాటు వేరే సన్న రకాలు ఒక కొంత వేయడం జరిగింది. వేరే సన్న రకాలు ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు వరకు పిలకలు వస్తే ఈ ఏపీ ఫైవ్ సిక్స్ సెవెన్ ఇరవై ఎనిమిది ముప్పై మధ్యలో పిలకలు వచ్చినాయి. అది దిగుబడి వచ్చే సమయానికి ఇది నలభై బస్తాల నుండి నలభై ఐదు బస్తాలు వేరే పలు సన్న రకాలు దిగుబడి వస్తాయి. ఈ ఏపీ ఫైవ్ సిక్స్ సెవెన్ మేము ఎకరంన్నర వేసాం సార్. ఎకరంన్నర ఒక్క ఎకరం వచ్చేసి యాభై నుండి యాభై ఐదు బస్తాలు దిగుబడి రావడం జరిగింది. ఇది ఎందుకు వచ్చిందంటే ఈ వేరే సన్న రకాల్లో మనం ఎన్నోకి ఉన్న వడ్లు వేరే సన్న రకాలు అయితేనేమో కింది నుండి పైదాకా ఒకేసారి వడ్లు కావు, కింద బాగా తాలు ఉండే అవకాశం ఉంటుంది. ఈ ఏపీ ఫైవ్ సిక్స్ సెవెన్లో ఒకేసారి ఈని మొత్తం కంప్లీట్గా వడ్లు కావడం జరుగుద్ది. ఆ కోసే టైంలో కూడా ఆ వేరే సన్న రకాల్లో మిషన్ కోస్తుంటే అందులో గట్టి వడ్లతో పాటు తాలు రావడం జరుగుద్ది. ఇలా కంప్లీట్గా తాలు అనేది ఉండదు కాబట్టి ఉన్న గట్టి వడ్ల వరకు వస్తుంది. మనం మిల్లు దగ్గరికి అమ్ముకోవడానికి పోయినా కానీ అందులో తాలు శాతం తక్కువ ఉంటుంది కాబట్టి మనకి అధిక ధర వేయడం జరిగింది. వాటికి తాలు ఉండడం వల్ల పద్ మద్దతు ధర పద్దెనిమిది వందలు అయితే అందులో తాలు ఉండేసరికి మేము పదహారు వందల యాభై పదిహేడు వందలు కూడా అమ్ముకోలేకపోయినాం. ఈ పద్దెనిమిది వందల ఎనభై రూపాయలు మద్దతు ధర ఉంటే పద్దెనిమిది వందల యాభై రూపాయలకు అమ్ముకొని వచ్చినాం. ఇది ఫర్టిలైజర్కి వచ్చేసరికి మనం విత్తనాలు తీసుకున్న కాడ వేరే రకాలు వేస్తే మాకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం అవసరం లేదు. ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ మాకు ఈ వడ్లు ఇచ్చేటప్పుడు దీనికి పిండి త ఇది అడుగు పిండి వీరియా అవి తక్కువ పడతాయని చెప్పారు. అది కూడా మేము గమనించుకొని పక్కమటి వేరే సన్న రకాలకి మేము ఒకటి రెండు అడుగు పిండి రెండు కట్టలు వేస్తాం ఎకరానికి, యూరియా వచ్చేసి రెండు సార్లు వేస్తాం. ఈ మందులకు వచ్చేసరికి అది మామూలుగా పొలాలలో అగ్గి తెగులు, ఈ పాంపొడ, దోమకాటు, ఈ మొగి అని వివిధ రకాల రోగాలు వస్తుంటాయి. అది బాగా మాకు అనుభవం. వేరే సన్న రకాలు మేము మొదటి నుండి వేస్తున్నాం. ఈ ఫర్టిలైజర్ వారి సూచనల మేరకు మేము అడుగు పిండి ఎకరానికి కట్టనార వేసినాం.
మళ్ళా యూరియాకి వచ్చేసరికి ఫస్ట్ టైం అరకట్ట యూరియా వేసి నెక్స్ట్ ఓన్లీ పొటాష్. పొటాష్ అంటే అది యూరియా అడుగుపిండి టైప్లో దొడ్డు పొటాష్ ఉంటుంది సార్, దొడ్డు పొటాష్ ఉంటుంది. దాన్ని మేము అరకట్ట కొద్దిగా చల్లినాం. ఆ తర్వాత ఈ అగ్గి తెగులు, ఈ మొగి రోగం, పాము పొడ, మళ్ళా ఈ దోమకాటు అనేది అది వరి కాండం అనేది కొద్దిగా బలం లావుగా, ఈ సన్న రకాల కన్నా ఇది కొంచెం లావుగా బాగా ఉంటుంది. అందువల్ల ఇది రోగాలకి తట్టుకునే శక్తి బాగా ఉంది దీనికి. ఈ వేరే సన్న రకాలకు వచ్చేసి రెండు మూడు సార్లు మందు కొట్టాల్సి వస్తుంది. ఈ ఏపీ ఫైవ్ సిక్స్ సెవెన్కి ఒక్కసారి కూడా అవసరం లేదు. మనం పొలం ఈనే టైంలో ఈ మొగి పురుగు అనేది వచ్చి కొద్దిగా ఎన్నుపోయేది బాగా మాకు, అంటే వేరే సన్న రకాల మీద మేము కొంత అనుభవించి ఉన్నాం. దానికోసం అని చెప్పేసి ఒకటి ఒక్కసారి మందు కొట్టడం జరిగింది. ఆ కొట్టడం జరిగింది. ఈ వానాకాలం బాగా వర్షాలు వచ్చినా కానీ ఈ వరి కాండం లావు ఉండడం వల్ల ఈ వర్షాలకు కూడా తట్టుకొని పొలం అడ్డం పడకుండా అధిక దిగుబడి రావడం జరిగింది. ఏపీ ఫైవ్ సిక్స్ సెవెన్ మళ్ళీ యాసంగి కూడా వేసుకోవడం జరుగుతుంది. ఈ ఏపీ ఫైవ్ సిక్స్ సెవెన్ రైతులకి చాలా తక్కువ పెట్టుబడితో అధిక పంట వస్తుంది కాబట్టి ఈ ఏపీ ఫైవ్ సిక్స్ సెవెన్ అతి తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడి రావడం జరుగుతుంది. రైతు సోదరులందరూ అన్ని సన్న రకాల కన్నా ఏపీ ఫైవ్ సిక్స్ సెవెన్ని వేసుకోగలరని మనవి.
నా పేరు పడగబాటి సైదిరెడ్డి అండి. మాది బొత్తలపాలెం గ్రామం, దామరచర్ల మండలం, నల్గొండ డిస్టిక్. రైతు సోదరు శుభవార్త, ఈ ఏపీ ఫైవ్ సిక్స్ సెవెన్ వంగడము చాలా అద్భుతమైనది. ఈ ఎన్ను కూడా మనకు మిగతా వాటి సన్నాల కన్నా కూడా చాలా బారుగా ఉంటుంది, గింజ నాణ్యత ఎక్కువగా ఉంటుంది, తెగుళ్ళు చాలా తక్కువ, దిగుబడి అద్భుతంగా, దిగుబడి చాలా మినిమం ఒక పది బస్తాల వరకు దిగుబడి అధికంగా అనిపిస్తుంది. దానికన్నా ఈ పంట మంచిగా గట్టితనంలో ఉంటుంది, వంగటం కానీ పడిపోవడం కానీ జరగట్లేదు. ఈ దుబ్బు విషయానికి వచ్చినా మంచిగా పర్వాలేదు, బాగుంది. రైతు సోదరులు అందరూ పెట్టుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. మంచి నాణ్యతతోటి గుంజిన ఉన్న గింజ గింజ నాణ్యతనం కూడా బాగుంటుంది, షైనింగ్ బాగుంటుంది. మనకు మిల్లు దగ్గర తీసుకెళ్ళిన మిల్లర్స్ కూడా మంచిగా లైక్ చేస్తుండ్రు. మంచి మార్కెట్ ధర, మంచి గిట్టుబాటు ధర మంచిగా వస్తుంది. రైస్ కూడా బాగా అవుతున్నాయి కాబట్టి వాళ్ళు కూడా దీని మీద ఆధారపడి వాళ్ళు ఏమంటున్నారు, రైతుల్ని మంచి ప్రోత్సహిస్తున్నారు మిల్లర్స్ కూడా. ఇది మనకు పెట్టుబడి కూడా చాలా తక్కువ వస్తుంది. ఇది మనకు మిగతా వాటికంటే కాంప్లెక్స్ ఎరువులు కానీ నత్రజనులు కానీ మా అనుభవ ప్రకారం అయితే అసలు లేకపోయినా పంట దొరకదేమో పచ్చిరొట్టె ఎరువులతోటి అనిపిస్తుంది ఈ మా వంగడము. మిగతా వాటికి మాత్రము అంత దిగుబడి అంత నాణ్యత ఏం అనిపించలేదు. పచ్చిరొట్టి వేసినా కూడా అవి అంత అద్భుతమైన పంట ఏం రావట్లేదు. ఇది పచ్చిరొట్టె వరితోటి పచ్చిరొట్టెతోటి కూడా ఈ వరి పండియొచ్చు అని మేము అనుకుంటున్నాం. ఇది ఏపీ ఫైవ్ సిక్స్ సెవెన్ చాలా రైతు సోదరులకు గొప్ప వంగడం అని ఇది తెలియజెప్తున్నాము. ఇది ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా పండించవచ్చు. ఏంటంటే మనం ఇంకా ముందుకు ఉత్పాదన రైతు సోదరులు ఒక్కళ్ళే వెనకబడిపోతారు ప్రతి రంగంలో కూడా. మన కోసం కంపెనీ వాళ్ళు ఎంతో శ్రమపడి వాళ్ళు మన కోసం ప్రోత్సహించి మనకు మనం తలా ఎకరం రెండు ఎకరాలు పెట్టుకోమని చాలా మందికి ఇవ్వడం జరిగింది. దానివల్ల మంచి దిగుబడులు వచ్చినాయి కాబట్టి రైతులందరూ కొంచెం సంతోషం. ఈ సంవత్సరం పడ్డ వర్షాలకి దిగుబడి వేరే ఇతర వంగడాలు అయితే మొత్తం పడిపోయింది. అది ఏం మామూలుగా దిగుబడులు ఏం రాలేదు, చాలా లాసు. ఈ కౌలు చేసిన పొలాలు మొత్తం చాలా మంది లాస్లో ఉన్నారు. కానీ ఇది మాత్రం మంచి ప్రోత్సాహాన్ని ఇస్తుంది రైతులకి. ఇది చాలా బారు మంచిగా ఉంటుందండి. ఇది ఒక మన వెనకట మన తాతలు తండ్రులు ఒక సొప్పజొన్న టైపు గట్టితనం బాగుంటుంది. ఇలాగానే ఉంటే మనకు ఏ ఏ విషయంలో కూడా ఇబ్బంది ఉండదండి వాతావరణంలో. కానీ ఇతర వంగడాలు మాత్రం ఇంత గట్టితనము ఇంత లావుతనము ఏది రాదండి. ఒక మన జొన్న సొప్ప లెక్క టైపు ఉందన్నమాట. ఇది జొన్న సద్ద చెల్లి లెక్క. ఎన్ని కూడా మనకు దగ్గర దగ్గర ఒక పది అంగుళాలు నుంచి పన్నెండు అంగుళాల వరకు వస్తుందండి. మా మామూలుగా వేరే వంగడాలు సన్న వంగడాలు ఆరు ఆరు అంగుళాలు వచ్చేసరికి ఎక్కువ అనుకోవాలండి. అది ఇది మాత్రం చాలా పది అంగుళాల వరకు వస్తుంది. ఆ గింజ మాత్రం ఏంటంటే గింజ బాగుంటుంది, షైనింగ్ బాగుంటుందండి, వైట్ ఉంటుంది. తినడానికి కూడా మంచి అనువైన వంగడం అండి. ప్రతి రైతు సోదరులు కూడా పెట్టుకోవచ్చు. మంచిగా. ఇప్పుడు మనం మామూలుగా వేరే వంగడాలకైతే గుళికలు వేయాలి, ఫస్ట్ ఎయిడ్ చాలా జాగ్రత్తలు ఉంటుంది. ఏపీ ఫైవ్ సిక్స్ ఇది Asian Agri Genetics Limited వారి కంపెనీ అండి. ఇది రైతు సోదరులకు మంచి గొప్ప శుభవార్త. ఇది ఏంటంటే ప్రతి వ్యక్తి కూడా ఏ పొలంలోనైనా బెట్టె చేలో కానీ చౌడు భూమిలో కానీ ఏ పొలంలోనైనా ఈ నీటి శాతం కూడా చాలా తక్కువ అండి. దీనికి అన్ని అన్ని వంగడాలు పెట్టిన నీరు పెట్టాల్సిన అవసరం లేదు. తక్కువ పెట్టుకున్నా మంచిగా దిగుబడి వస్తుంది, ఎలాంటి టెన్షన్ ఉండదు. అని చూడండి అరిగేసినట్టే ఉంది ఏ పొలం కూడా ఇంత చూడండి. పక్కన ఉన్న వేరే వంగడాలకి ఈ వంగడాలకి చాలా డిఫరెంట్ ఉంటుందండి. ఇది చూడండి, ఒక మనం ఒక ఏదో ఒక సిమెంట్ తోటి ప్లాస్టింగ్ చేసినట్టే, ఒక కత్తెర పెట్టి కట్ చేసినట్టే ఉంటుంది. ఒక వరి చూస్తానికి కూడా ఒక ఆనందంగా ఉంటుంది, చేలోకి వచ్చిన వాడు ఒక సంతోషంగా ఉంటుంది. మిగతా వంగడాలు వచ్చినాయి అంటే దరిద్రంగా ఎందుకు వచ్చినావు రా ఈ చేలోకి అని అనిపిస్తుంది చాలా మందికి, బాగా అనిపిస్తుంది రైతులకి. ఈ వంగడంలోకి వచ్చినామంటే అన్నం ఆకలి కూడా కాదండి, మంచినీళ్ళు కూడా దప్పిక హాయిగా ఉండొచ్చు చేలో. ఇంటికి పోయినా తృప్తిగా సంతోషంగా ఉంటుంది. ఎంత వర్షాలు పడ్డా ఎంత ఎండలు వెళ్ళినా దీనికి శక్తి తట్టుకుంటుందండి. ఇది మాత్రం మంచి వంగడం. ప్రతి ఒక్క రైతు కూడా సంతోషంగా హ్యాపీగా ధైర్యంగా గుండె మీద చేసుకొని నిద్రపోవచ్చు.
దిగుబడి కూడా మంచిగా ఒక యాభై బస్తాల వరకు, యాభై ఐదు బస్తాల వరకు వస్తుంది ఏపీ ఫైవ్ సిక్స్ సెవెన్. దీంట్లో మనం ఇక తొందరపడాల్సిన అవసరం కూడా ఏం లేదండి. మనం మామూలుగా అదైతే చాలా భయపడాల్సిన అవసరం కూడా, దీంట్లో తొందరపడాల్సిన భయపడాల్సిన అవసరం కూడా లేదు. ఆ పంటకాలం కూడా పెద్దగా ఏం లేదు, అంతా సరి సమానంగా వస్తున్నాయి. ఆ పంటకాలం ఇవన్నీ ఒకటి నూట రెండు నుంచి ముప్పై రోజుల వరకే ఉంటుందండి. పెద్ద ఇబ్బంది పడాల్సిన కూడా అవసరం ఏం లేదు. ప్రతి రైతులు కూడా పెట్టుకోవచ్చు. ఈ విత్తనాలు కావాలంటే మన మిర్యాలగూడ నియోజకవర్గం దామచర్ల మన కొండపూల గ్రామం రైతు మిత్ర శ్రీ జనార్దన్ రెడ్డి అని మనకు తెప్పించగలుగుతున్నారు. ప్రతి రైతు కూడా అక్కడ వచ్చి మీరు వివరాలు కనుక్కోవచ్చు. మీరు మంచిగా ఇక్కడ ఉన్న రైతుల్ని సంప్రదించండి, అంత సమాచారం ఇస్తారు. ఇక్కడ మంచి నాణ్యత గల గింజలు వస్తున్నాయండి. రైతుకు మాత్రం మిల్లర్స్ అసోసియేషన్ మాత్రం ఎలాంటి ఇబ్బంది లేకుండా గింజల నాణ్యత వల్ల మాత్రం ఎమ్మటి తీసుకుంటారండి. ఈ సంవత్సరం వచ్చిన వర్షాలకు ప్రతి ఒక్కరికి కాటిక కానీ, పాంపోడ తెగులు కానీ, దోమ పొళ్ళు తక్కువ ఉన్నాయండి ఈ సంవత్సరం కొంచెం. సరే, దోమ పొడి అంటే దీనికి అసలు ఆశించదండి. ఇది ఇది ఏంటంటే మనకు ఒక ఇదివరకు మన నాటు గేదెలు మన భారతదేశంలో మన తెలంగాణ నాటు గేదెలు మన హర్యానా పోయి మనం తెచ్చుకునేది, ఇతర రాష్ట్రాలకు పోయి ముర్ర జాతి అని ఆ జాతి టైప్ అనండి. ఇది కూడా మన మన గేదె ఏమో లీటర్ రెండు లీటర్లు ఇస్తే ఆ హర్యానా గేదె పది లీటర్ల నుంచి పది లీటర్లు ఇస్తుంది. మన దగ్గర పండించే వడ్లే ముప్పై బస్తాలు పండితే యాభై బస్తాలు పండుతాయండి. అందువల్ల చాలా అద్భుతమైన పంట, ప్రతి ఒక్కరు వేసుకోవచ్చండి సంతోషంగా. రైతు సోదరులందరూ సంతోషంగా వేసుకోవచ్చు. మిల్లర్స్ మాత్రం మంచి లైక్ అండి. ఎవరైనా సరే మంచి సంతోషంగా ఎకరం ఉన్నా, రెండు ఎకరాలు ఉన్నా, ఐదు ఎకరాలు ఉన్నా, పది ఎకరాలు ఎవరైనా సేద్యం చేసుకోవచ్చు అండి. మిల్లర్స్ మాత్రం ఎలాంటి ఇబ్బంది పెట్టరు. మీకు అవుపడుతూనే ఉంటుందండి. చాలా ఎన్ను కూడా మంచిగా మంచి కలగా ఉంటుందండి. వడ్ల గింజ కూడా చేతిలో పట్టుకున్నా కానీ ఆనందంగా ఉంటాయి. మంచి వైట్ వైట్గా ఉంటాయి, మంచి బాగా పర్వాలేదు, మంచిగా ఉంటుంది, పెట్టుకోవచ్చు అండి అందరూ.